హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, డిఎస్సి అభ్యర్థులు కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తున్న ఫైనల్కి ఈరోజు కూడా రాలేదు. అసలు విద్యాశాఖ అభ్యర్థులను తీవ్ర గందరగోళానికి ఎందుకు గురిచేస్తుంది? మొదటగా ఆగస్టు 28 అన్నారు, తర్వాత ఆగస్టు చివరి రోజు అన్నారు, తర్వాత సెప్టెంబర్ 2 అన్నారు, 3 అన్నారు, 4 అన్నారు. ఇన్ని రోజులు గడిచిపోయింది, వాయిదాల మీద వాయిదాలు, రేపు రేపు రేపు. అసలు ఇస్తే ఇవ్వచ్చు, లేదా టైం పడుతుందని చెప్పాలి. కానీ లీకుల మీద లీకులు ఇచ్చి, మీడియాకు లీకుల మీద లీకులు ఇచ్చి అభ్యర్థులను తీవ్ర గందరగోళానికి గురిచేసి వాళ్ళతో వాళ్ళ మానసిక సంఘర్షణతో ఆడుకుంటున్నటువంటి విద్యాశాఖకు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఇచ్చే టైం ఏదన్నా ఒకటి ఒక 15 రోజులు లేట్గానైనా చెప్పండి, అభ్యర్థులు ఎదురు చూస్తారు తప్పకుండా. కానీ రేపు మాపు అనుకుంటా వాయిదా వేయడం అనేటువంటిది అభ్యర్థుల మానసిక సంఘర్షణతో ఆడుకోవడమే అవుతుంది. ఎంతోమంది తీవ్ర నిరాశతోని ప్రతిరోజు కూడా వెబ్సైట్ను సందర్శిస్తున్నారు. ప్రతి 10 నిమిషాలకోసారి కూడా ఈరోజు వెబ్సైట్ను చూసారు, ఎప్పుడు వస్తుందా ఫైనల్కి, ఎప్పుడు వస్తుందా. మరి ఎందుకు అసలు విద్యాశాఖ అసలు ఏం చేస్తుంది, ఎందుకని క్లారిటీ ఇవ్వట్లేదు అనేది విద్యాశాఖకే తెలియాలి. విద్యాశాఖ ఇచ్చినటువంటి అప్డేట్స్ సమాచారం ప్రకారమే మనం వీడియోలో చెప్పుకున్నాం, ఖచ్చితంగా ఫైనల్కి వస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. కనీసం ఈ రోజు ఇస్తాం, వాయిదా పడింది, లేదంటే ఇంకా 4 రోజులకు వస్తుంది అనేటువంటి అప్డేట్ కూడా లేదు. అసలు ఎగ్జాము ఒక్క నెల వాయిదా వేయండి ఇస్తారని ఎంత మొత్తుకున్నా అంగీకరించని విద్యాశాఖ మరియు ప్రభుత్వం ఎంత పట్టుదలతో, ఎంత జిజ్జుతో అభ్యర్థులకు పరీక్ష పెట్టిందో మనం చూసాం. మరి అప్పుడున్నటువంటి పట్టుదల ఇప్పుడు ప్రభుత్వానికి, విద్యాశాఖకి ఎందుకు లేదు? ఎంత జిజ్జుతో, ఎంత పట్టుదలతో పరీక్ష నిర్వహించిందో అదే పట్టుదలతో ఫలితాలను ప్రకటించి తొందరగా నియామకాలు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే డిఎస్సిని నమ్ముకుని, ఎందుకంటే చాలా రోజుల తర్వాత, దాదాపు 7 సంవత్సరాల తర్వాత రాక రాక వచ్చినటువంటి నోటిఫికేషన్కు ఎంతోమంది అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. తమకు వస్తుందా రాదా అనే మీమాంసలో ఉన్నారు. వస్తే హ్యాపీ, లేదంటే వాళ్ళు వేరే వేరే పని చూసుకుంటారు, లేకపోతే వేరే ప్రైవేట్ జాబ్కి వెళ్తారు, లేదంటే మరొక డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేయడం అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. దయచేసి అభ్యర్థులకు నేను చేసే సూచన ఒకటే, దయచేసి విద్యాశాఖకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మంత్రులను కలవండి, అదేవిధంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా కలిసి ఒత్తిడి తేండి. ఎందుకంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా నియామకాలు పూర్తి చేయాలి.
ఎంత లేట్ అయితే ప్రభుత్వానికి అంత బడ్జెట్ మిగులుతుంది, జీతాల బడ్జెట్ కొద్ది రోజులు తప్పించుకోవడానికి బాగుంటుంది అనేందుకు ఇది విద్యా వ్యవస్థతో చెలగాటం ఆడడమే అవుతుంది, విద్యార్థుల జీవితాలతో చెలగాటం. ఎందుకంటే ఇప్పటికే చాలా ఖాళీలు ఉన్నాయి, విద్యా వాలంటీర్ కూడా తీసుకోలేదు. మరి అట్లాంటప్పుడు నాణ్యమైన విద్య విద్యార్థులకు ఎలా అందుతుంది? తెలంగాణలో విద్యా వైద్యమే ముఖ్యమనుకుని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఇట్లా విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం అభ్యర్థుల మనోవేదనను గుర్తించి అతి తొందరగా ఫలితాలు ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దయచేసి డిఎస్సి అభ్యర్థులుగా మీరందరూ కూడా రిప్రజెంటేషన్ అయితే వీలైతే ప్రత్యక్షంగా, లేదంటే పరోక్షంగా మెయిల్స్ పెట్టండి విద్యాశాఖకు. లేకపోతే ప్రత్యక్షంగా అయితే మంత్రుల్ని కలవండి, ఎమ్మెల్యేలను కలవండి, అధికారులను కలవండి. ఖచ్చితంగా ఎంత వీలైతే అంత ఒత్తిడి తెచ్చి తొందరగా నియామకాలు పూర్తి అయ్యేట్లు చూడాల్సిన బాధ్యత విద్య అభ్యర్థులుగా మన మీదనే ఉంది. కాబట్టి దయచేసి ఖచ్చితంగా అందరూ ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you friends. మరోసారి డిఎస్సి మీద వీడియో చేయాలంటే అసలు ఎప్పుడు వస్తుందో రాదో అంటే విద్యాశాఖ ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారమే వీడియో చేస్తున్నాను. అయినా ఆ అప్డేట్ మీద ఉండినటువంటి విద్యాశాఖ దానివల్ల వీడియో చేసినటువంటి చాలామంది నన్ను కూడా కామెంట్లలో ఒక రకంగా తిడుతున్నారు. కాబట్టి నేను వాళ్ళకు ప్రత్యక్షంగా సారీ చెప్తున్నాను. కాబట్టి విద్యాశాఖ ఇప్పటికైనా మేల్కొని తొందరగా ఫలితాలను విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, వీడియో చూసినటువంటి అభ్యర్థులకు అందరికీ thank you, thank you friends.